యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం దూది వెంకటాపురం గ్రామంలో నేడు విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దూది వెంకటాపురం గ్రామ సమీపంలో లో వోల్టేజ్ సమస్య ఉండడంతో ఈ 200 మంది రైతుల సమస్య పరిష్కార మార్గంలో నూతన విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం కోసం భూమి పూజ చేశామన్నారు. దీంతో పాటు ఆలేరు నియోజకవర్గంలో నూతనంగా ఇంకో 7 సబ్ స్టేషన్లు మంజూరు అయినట్లు బీర్ల ఐలయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఇచ్చాలని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో పెద్దలు భట్టి విక్రమార్క గారు మన ఆలయ నియోజకవర్గానికి సుమారు 7-8 సబ్ స్టేషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఈ దూది వెంకట రాజపేట మండలం దూది వెంకటాపురంలో 33 కేవీ సంబంధించి 11 కేవీ సంబంధించి సబ్ స్టేషన్ ఈరోజు భూమి పూజ చేసుకొని 1 ఎకరం ల్యాండ్ అలాట్ చేసుకుంటూ దీనికి 4 కోట్లు కేటాయించి సుమారు ఒక 200 మంది రైతులకు లో వోల్టేజ్ సమస్య పూర్తిగా 2000 మంది రైతులకు లో వోల్టేజ్ సమస్య పూర్తిగా తగ్గించడం కోసం, నాణ్యమైనటువంటి పవర్ అందించడం కోసం ఈ సబ్ స్టేషన్ మంజూరు చేసి ఇది 2 మాసాలనే కంప్లీట్ చేస్తామని చెప్పి మా కాంట్రాక్ట్ జానయ్య గారు చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే సంక్రాంతి నుంచి దునకాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ లోపే మనం పూర్తి చేయాలని చెప్పి ఇలా డిప్యూటీ సీఎం గారు మనకు టైం ఇస్తున్నా 8 ఉన్నాయి కాబట్టి ముందుగా ఇక్కడ ఈ రైతులు 4 గ్రామాలు దూది వెంకటాపురం, నమిలే, ఇక్కడ లక్ష్మక్కపల్లి, సోమారం రైతులను దృష్టిలో పెట్టుకొని అతి త్వరగా చేయాలని ఈ ప్రభుత్వం కృతజ్ఞతతో 4 కోట్లు కేటాయించి దీన్ని త్వరితగతిన కంప్లీట్ చేస్తామని మాటిస్తూ దీన్ని అతి త్వరలోనే రైతులకు అందుబాటులో తేవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. తప్పకుండా ఇక్కడ అధికారులు, ఇక్కడ ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్ తోటి ఈ రైతుల కష్టాలు తీర్చడం కోసం ఇది ఒక చక్కటి మార్గం కాబట్టి గత 10 ఏళ్ల కల ఇవాళ నెరవేరబోతుంది. ఈ దూది వెంకటాపురం సుమారు 5 గ్రామాలకు కూడా 2000 రైతులకు సుమారు 200 ట్రాన్స్ఫార్మర్లకు విద్యుత్ అందించేది లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైన కరెంట్ ఇవ్వాలనే లక్ష్యంతో ఇలా దీనికి భూమి పూజ జరిగింది. అతి త్వరలో రైతులకు అందుబాటులోకి తెస్తామని చెప్పి దీన్ని సహకరిస్తున్నటువంటి మా అధికారులకు, ప్రజాప్రతినిధులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.